పైకెత్తు బాగా.
నా పేరు గుంజి దయాకర్. నేను న్యాయవాదిని వృత్తిరీత్యా ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నా. ఈరోజు కొండాపురం కోట మండలానికి చెందినటువంటి మల్లి జ్యోతి ఆ అమ్మాయిని ఆ అమ్మాయిని చిలకూరు మండలం బోధనకు సంబంధించినటువంటి చిట్టమూరు శ్రీనివాసులు రెడ్డి ప్రమీలమ్మ కుమారుడైనటువంటి చిట్టమూరు జగదీష్ ఆ అమ్మాయిని ప్రేమించానని, ఆ అమ్మాయి చుట్టూ తిరిగి ఆ అమ్మాయిని నమ్మించి ఆ అమ్మాయిని ఒక చిన్న గుళ్ళో తీసుకుపోయి వివాహం చేసుకున్నారని ఆ అమ్మాయి చెప్తుంది. అయితే ఆ అమ్మాయి వడ్డెర వృత్తిదారులకు సంబంధించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి పాప, వాళ్ళ తండ్రి వాళ్ళ తల్లిదండ్రులు వడ్డెర వృత్తినే నమ్ముకొని ఆ వృత్తిలో కొనసాగుతున్నటువంటి వాళ్ళకి ఆ అమ్మాయి తండ్రి లేకపోవడం, తల్లి ఆ అమ్మాయిని సంరక్షిస్తున్నటువంటి సందర్భంలో ఆ అమ్మాయి వేరే పనులకు పోతూ ఈ అబ్బాయి ఆ అమ్మాయి ఎమ్మటబడి ప్రేమించానని చెప్పి నమ్మించి వంచించి ఆ అమ్మాయి లొంగ తీసుకొని వివాహం చేసుకొని గత ఐదు సంవత్సరాల నుంచి దాదాపు నాలుగు సంవత్సరాల పాటు కలిసి కాపురం చేశారు. ఒక సంవత్సరం రోజుల నుంచి ఆ అమ్మాయి నాకు అవసరం లేదు, మా తల్లిదండ్రులు చెప్పినట్టుగా మా తల్లిదండ్రులు చూసినటువంటి వివాహం చేసుకోవాలనేటువంటి నిర్ణయంతో ఆ అమ్మాయి వదిలేయాలనే ఒక ప్రయత్నం చేస్తూ అధిక కట్నం తీసుకొని వేరే పెళ్లి చేసుకోవాలనేటువంటిది వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క అక్కాబావులు వాళ్ళందరి యొక్క ఫోర్స్తో ఆ అబ్బాయి ఈ అమ్మాయిని వదిలించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. ఆ విధంగా చేయడం చాలా దుర్మార్గం, చాలా విచిత్రమైనటువంటి పద్ధతి. వీళ్ళ తల్లిదండ్రులు లేని తల్లి తండ్రి లేనటువంటి అమ్మాయి తల్లి ఆ అమ్మాయి కలిసి అనేక బార్లు పోలీస్ స్టేషన్లో పోలీసులకు, అదేవిధంగా ఎస్పీ డిఎస్పి వీళ్ళందరి చుట్టూ కూడా తిరిగినప్పటికీ ఆ అమ్మాయికి న్యాయం జరగలేదనేటువంటిది ఆ అమ్మాయి చాలా ఆవేదనతో మనస్తాపానికి గురై ఈరోజు ఏ విధంగా అయినా సరే నా భర్త నేను పెళ్లి చేసుకున్నటువంటి భర్తతో నేను కాపురం చేయాలనేటువంటి ఉద్దేశంతో గత ఐదు రోజుల నుంచి ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి ముందరే దీక్షకు పూనుకొని ఇంటి దగ్గర ఉంటే ఆ అమ్మాయి అమ్మాయిని లోపల పెట్టి తాళాలు వేసుకొని వెళ్ళిపోవడం దుర్మార్గమైనటువంటి పద్ధతి. దీన్ని మేము వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర కమిటీ నుంచి ఖండిస్తూ ఉన్నాం. ఉన్నత కుటుంబాలని చెప్పి కులము మతాలతో ఈరోజు జరుగుతున్నటువంటి దారుణాలు అంతా ఇంత కాదు. ప్రేమించేటప్పుడు కులం కనపడదు, పెళ్లి చేసుకొని సంసారం చేసేటప్పుడు కులం కనపడదు. కొంతకాలం మోజు తీరిన తర్వాత కులాలు అడ్డం వచ్చి కులం కులము తక్కువ అనేటువంటి దాంతోనే ఈరోజు చాలా పరువు హత్య కేసులు జరుగుతున్నాయి. అందులో భాగమే ఈరోజు ఈ అమ్మాయి జరిగినటువంటి అన్యాయం.